Welcome to New T V Telugu. Assembly అనేది చాలా పవిత్రమైన స్థలం ఒకప్పుడు, కానీ ఇప్పుడు అది బూతు మాటలకు నిలయంగా మారింది. తాజాగా అసెంబ్లీలో బూతులు మాట్లాడారు కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్. నీ అమ్మ తోలు తీస్తా, బయట తిరగనీయ, ఏమనుకుంటున్నారా అంటూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై బూతు పురాణం అందుకున్నాడు. అయితే స్పీకర్ కూడా అతనిని తగ్గమని చెప్పాడే తప్ప ఆ మాటలను ఖండించలేదు. దీంతో ఇది సభలో వాగ్వాదానికి దారితీసింది.
విపత్తులు కానీ, ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి గతంలో కేటీఆర్ గారు ఎస్ఎన్డిపి ఏ ఊసుకోపోయి అమ్మ బయట కూడా తిరగని కొడుకా మేములని ఏమనుకుంటున్నారా మీరు? ఈ అమ్మ ఏయ్ తోలు తీస్తా కొడుకా, ఒక్కొక్కంది తోలు తీస్తా ఒక్కొక్కంది చెప్తున్నా, తోలు తీస్తా. ఏం అరే బయట కూడా తిరగని అని చెప్తున్నా నేను. రారా
ఇదా మాట్లాడు.
అధ్యక్ష, హైదరాబాద్కు సంబంధించి ఇది ఇంపార్టెంట్ అయిన సబ్జెక్ట్ అధ్యక్ష.
ఈ సభ ఈ సభల ఈ సభ ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది.
రాబోయేటువంటి రోజుల్లో హైదరాబాద్ సిటీలో రాబోయేటువంటి రోజుల్లో ఈ హైదరాబాద్ ఒక డిసైడింగ్ ఫ్యాక్టర్ గా కాబోతున్నది అధ్యక్ష.
ఈ సభల ప్రతి సభ్యునికి మాట్లాడే అవకాశం ఉన్నది. మాట్లాడుతున్నా.
ఈ హైదరాబాద్ సిటీ యొక్క డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబోతున్నటువంటి ఈ తరుణంలో మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కొన్ని విషయాలు వారి దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు మీరు చూడండి అధ్యక్ష, కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారు మొన్న సెంట్రల్ గవర్నమెంట్ ఒక రోడ్ మ్యాప్ తయారు చేయడం జరిగింది అధ్యక్ష. ఆ రోడ్ మ్యాప్ కు సంబంధించి అధ్యక్ష మీరు చూసినట్టయితే పదకొండు పాయింట్ పదకొండు వేల కోట్ల రూపాయలని వాళ్ళు చేయడం జరిగింది. ఆ రోడ్ మ్యాప్ అధ్యక్ష చూసినట్టయితే fastest growing urbaning city, fastest growing urbaning city.
ఈ సభల ప్రతి సభ్యుడికి మాట్లాడే అవకాశం ఉంది.